Hi friends, welcome back to Apgh All in one YouTube channel. ఈ వీడియోలో TATA WPL ఉమెన్ క్రికెట్కి సంబంధించి ముందు వీడియో చేయడం జరిగింది. అది మొదటి మ్యాచ్కి సంబంధించింది. ఇప్పుడు రెండో మ్యాచ్కి సంబంధించిన వీడియో ఇది. ఈ వీడియోలో ముఖ్యంగా జరిగిన మ్యాచ్ గురించి చెప్పడం అయితే జరుగుతుంది. యూపీ వర్సెస్ గుజరాత్ జరిగిన మ్యాచ్ గురించి ఈ వీడియోలో వివరించబోతున్నాను. యూపీ యూపీ జీజీ గుజరాత్ జైంట్స్, UP వారియర్స్ ఈ ఈ రెండు టీముల మధ్య జరిగిన క్రికెట్ మ్యాచ్ చాలా అద్భుతంగా జరిగింది. డివై పాటిల్ స్టేడియం, నవీ ముంబై, మహారాష్ట్రలో జరిగింది. దీనికి సంబంధించి ఎలా ఉందని అప్డేట్ చూద్దాం. యూపీ వర్సెస్ జీజీ కెప్టెన్స్ ఇద్దరు కూడా, యూపీ కెప్టెన్, జీజీ కెప్టెన్ మోనీ మరియు లిచ్ఫీల్డ్ ఇద్దరు కూడా టాస్క్ వచ్చి టాస్ వేసిన తర్వాత టాస్ గెలిచి యూపీ ఫస్ట్ బౌలింగ్ అయితే ఎంచుకున్నారు. దాదాపు బౌలింగ్ ఎంచుకోవడానికి కూడా కారణం, బౌలింగ్ ద్వారా ఫస్ట్ వేసిన తర్వాత ఇది ఇరవై ఓవర్ల మ్యాచ్ కాబట్టి టార్గెట్ ఛేదించడానికి సెకండ్ బ్యాటింగ్ చేస్తే బాగుంటుంది కాబట్టి అందువల్ల బౌలింగ్ ఎంచుకోవడం అయితే జరుగుతుంది. దాదాపు టాస్ గెలిచిన ప్రతి ఒక్కరు కూడా టాస్ గెలిచిన ప్రతి ఒక్కరు కూడా బౌలింగ్ అయితే ప్రధానంగా ఎంచుకుంటున్నారు. కెప్టెన్ లిచ్ఫీల్డ్ అలాగే కెప్టెన్ మూనీ వారికి సంబంధించిన టీం మెంబర్స్ తోటి ఆట అయితే స్టార్ట్ అయింది. గుజరాత్కి సంబంధించి ఇప్పుడు బ్యాటింగ్ అయితే వివరాలు ఎలా ఉన్నాయని చూద్దాము. గుజరాత్ బ్యాటింగ్ స్టార్ట్ అయింది. ఓపెనర్స్గా కెప్టెన్ మూనీ, డివైన్లు మొదటి ఓపెనర్స్గా అయితే వచ్చారు. మొదటి ఓవర్కి మూడు రన్స్ మాత్రం చేయగలిగారు. రెండో ఓవర్కి పదిహేడు రన్స్ చేశారు. అలాగే నాలుగో ఓవర్కి నలభై రన్స్ చేశారు. కెప్టెన్ ముని పదమూడు రన్స్ చేసి అవుట్ అవడం జరిగింది. ఇలా కెప్టెన్ ముని తొందరగా అవుట్ అవడం అనేది గుజరాత్కి బ్యాట్ అని చెప్పాలి. తర్వాత ఐదు ఓవర్లు ముగిసేటప్పటికి నలభై ఏడు రన్స్, ఒక వికెట్ పోయింది. డివైన్ కూడా ముప్పై ఐదు runs, opener second opener Devine కూడా ముప్పై ఐదు రన్స్ చేసి అవుట్ అవడం జరిగింది. ఆరు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి యాభై రెండు రన్స్ పూర్తయింది. పవర్ ప్లే కంప్లీట్ అయిపోయింది. ఏడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి అరవై ఐదు రన్స్, రెండు వికెట్లు. ఎనిమిది ఓవర్లకి డెబ్బై నాలుగు రన్స్, తొమ్మిది ఓవర్లకి ఎనభై ఒకటి, పది ఓవర్లకి తొంభై రన్స్, పదకొండు ఓవర్లకి తొంభై తొమ్మిది, ఈ పన్నెండు ఓవర్లకి నూట మూడు రన్స్. క్రాంతి గౌడ్ బౌలింగ్ మాత్రం కొంచెం బెటర్గా అనిపించింది గుజరాత్ బ్యాటింగ్ పరంగా. పద్దెనిమిది రన్స్ అయితే ఇచ్చారు ఒక ఓవర్లో. ఇలా పదమూడు ఓవర్కి నూట ఇరవై ఒకటి, పద్నాలుగు ఓవర్కి నూట ముప్పై తొమ్మిది, ముప్పై ఒక్క బాల్స్కి యాభై రెండు రన్స్ చేసింది. గార్డ్నర్ అద్భుత బ్యాటింగ్ అనేది చేసి మంచి ఫామ్లో ఉందని చెప్పుకోవచ్చు. గార్డ్నర్ బ్యాటింగ్ మాత్రం సూపర్. పదిహేను ఓవర్లకి నూట యాభై రెండు అద్భుతమైన బ్యాటింగ్ పార్ట్నర్షిప్ అయితే కొనసాగుతుందని చెప్పుకోవాలి. పరుగులు వరద అయితే చాలా బాగా అయితే కనిపిస్తుంది. ప్రతి బౌలర్ కూడా సిక్స్లు ఫోర్లు కట్టడి చేయడానికి చాలా కష్టపడారని చెప్పుకోవాలి. ఆరు బాల్స్కి ఆరు పరుగులు మాత్రమే ఇచ్చి పరుగులు కట్టడి దగ్గర కొద్దిగా శిఖా పాండే కొంచెం బెటర్గా చేశారని చెప్పుకోవచ్చు. పదహారు ఓవర్ కొంచెం కట్టడి చేయగలిగారు. ఇలా అనుష్ అనుష్క మరియు గార్డ్నర్ పార్ట్నర్షిప్గా భాగస్వామ్యం పరంగా వంద రన్స్ అయితే విజయవంతంగా కంప్లీట్ చేశారు. ఇలా పదిహేడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట అరవై మూడు. డాటిన్ బౌలింగ్ కొంతవరకు కట్టడి చేయగలిగింది. డాటిన్ బౌలింగ్ ద్వారా ఎకిల్స్టన్ బౌలింగ్లో గార్డ్నర్ అరవై మూడు రన్స్ చేసి అవుట్ అవడం జరిగింది. పద్దెనిమిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ముప్పై రెండు, పంతొమ్మిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ముప్పై మూడు. వారం వరుస బౌండరీలతోటి స్కోర్ బోర్డుని చాలా ముందుకైతే తీసుకెళ్ళడం జరిగింది. ఇలా ఇరవై ఓవర్లు ముగిసేటప్పటికి రెండు వందల ఏడు పరుగులు అయితే చేయడం జరిగింది, నాలుగు వికెట్లు కోల్పోయి. ఈ విధంగా రెండు వందల ఏడు టార్గెట్ అనేది చాలా భారీ టార్గెట్ అని చెప్పుకోవాలి. మొత్తము ఫోర్లు వచ్చేసి ఇరవై ఫోర్లు, సిక్స్లు పది సిక్స్లు అయితే చేయడం జరిగింది. రెండు వందల ఏడు రన్స్ తోటి టార్గెట్ అయితే రెండు వందల ఎనిమిదిగా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా టార్గెట్ తోటి యూపీకి సంబంధించి యూపీ టీముకి సంబంధించి బ్యాటింగ్ అయితే స్టార్ట్ అయింది.
టార్గెట్ రెండు వందల ఎనిమిది తోటి ఓపెనర్స్గా నవగిరి, మెక్లానింగ్ అయితే వచ్చారు. రేణుక మొదటి ఫేస్ బౌలింగ్ అయితే సూపర్గా చేస్తుంది. రేణుక బౌలింగ్ చాలా బాగా నచ్చుతుంది నాకు కూడా. ఇలా నవగిరే ఒక రన్ మాత్రమే చేసి మొదటి ఓవర్లో అవుట్ అయిపోయారు. కెప్టెన్ లిచ్ఫీల్డ్ వన్ డౌన్గా క్రీజ్లోకి వచ్చి ఒక ఓవర్కి మూడు రన్స్ మాత్రమే చేయగలిగి ఒక వికెట్ అయితే పోయింది. రెండు ఓవర్లు పది రన్స్ చేశారు. క్యాష్ గౌతమ్ మాత్రం బౌలింగ్ రెండో ఓవర్లో చాలా బాగానే బౌలింగ్ చేసింది. మూడో ఓవర్కి వచ్చేసి పదిహేడు రన్స్ చేశారు. నాలుగో ఓవర్కి ఇరవై ఒకటి, ఐదో ఓవర్కి ముప్పై నాలుగు, ఆరో ఓవర్కి పవర్ ప్లే అయితే ముగిసింది. ఆరు ఓవర్లకి నలభై రన్స్ చేసి ఒక వికెట్ అయితే పోయింది. ఏడో ఓవర్ బౌలింగ్ వారం అయితే చేశారు. ఆరు బాల్స్కి మూడు రన్స్ అయితే ఇచ్చి కట్టడి అయితే చేయగలిగింది. తర్వాత ఏడో ఓవర్కి నలభై తొమ్మిది రన్స్ కంప్లీట్ అయినాయి. ఎనిమిదో ఓవర్కి అరవై ఎనిమిది, ఎనిమిదో ఓవర్లో పంతొమ్మిది రన్స్ వచ్చాయి. చాలా బాగా వచ్చినట్టు. అరవై రన్స్ భాగస్వామ్యం అయితే లిచ్ఫీల్డ్, మెక్లానింగ్ అయితే చాలా అద్భుతంగా పూర్తి చేశారని చెప్పుకోవచ్చు. మెక్లానింగ్ ముప్పై రన్స్ చేసి అవుట్ అవడం జరిగింది. కొత్త బ్యాటర్గా వచ్చిన వారందరూ కూడా దాదాపు వెనుదిరిగిపోయేటట్టుగా హార్లిన్ అవుట్ అయిపోయారు. వెంటనే వారి బౌలింగ్లో అద్భుతంగా తన్ని బౌలింగ్ చేస్తూ కాటన్ బౌల్ అయితే అవడం జరిగింది. వారం ఒకే ఓవర్లో వరుసగా రెండు వికెట్లు అయితే తీసింది. తొమ్మిది ఓవర్ పూర్తయ్యేటప్పటికి డెబ్బై నాలుగు రన్స్, మూడు వికెట్లు పోయాయి. కొత్త బ్యాటర్గా వచ్చిన దీప్తి కూడా బౌలర్ రేణుకాకి వెంటనే క్యాచ్ ఇచ్చి అవుట్ అవడం జరిగింది. ఈ విధంగా వెంట వెంటనే వరుసగా వికెట్లు పోవడం వల్ల కెప్టెన్ మీద భారీ బర్డెన్ అయితే పడిందని చెప్పుకోవచ్చు. కెప్టెన్ లిచ్ఫీల్డ్ తన వంతుగా తన కెప్టెన్సీ ఇన్నింగ్స్ అయితే ఆడుతూ ఉందని చెప్పుకోవాలి. రేణుకాకు క్యాచ్ ఇచ్చి దీప్తి కూడా కాటన్ బౌల్డ్ అవడం వల్ల పది ఓవర్లకి అరవై మూడు రన్స్, నాలుగు వికెట్లు పోయాయి. పదకొండు ఓవర్లకి నూట రెండు. లిచ్ఫీల్డ్ ఇరవై నాలుగు బాల్స్కి యాభై రన్స్ చేయడం కంప్లీట్ అయింది. హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నారు. పదకొండో ఓవర్లో ఎనిమిది రన్స్ వచ్చాయి. పన్నెండో ఓవర్లో మొత్తం పూర్తయ్యేటప్పటికి పన్నెండు ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట పదకొండు రన్స్, నాలుగు వికెట్లు పోయినాయి. లిచ్ఫీల్డ్ మాత్రం ఏడు ఫోర్లు మూడు సిక్స్లతో అరవై రన్స్ అయితే పూర్తి చేసుకున్నారు. పదమూడో ఓవర్కి నూట ఇరవై ఆరు రన్స్, నాలుగు వికెట్లు పోయినాయి. లిచ్ఫీల్డ్ టెక్నిక్ తోటి అసలు ఎటు చూసినా కూడా బౌండరీలు అయితే తరలిస్తూనే ఉంది. లిచ్ఫీల్డ్ టెక్నిక్ మాత్రం చాలా అద్భుతం చెప్పుకోవచ్చు. అద్భుత కెప్టెన్సీ కెప్టెన్సీ ఇన్నింగ్స్ అయితే ఆడిందని చెప్పుకోవాలి. ఈ విధంగా లిచ్ఫీల్డ్ బ్యాటింగ్ తోటి చాలా అద్భుతంగా అయితే బౌండరీలు అయితే తరలిపోతా ఉన్నాయి. పద్నాలుగు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ముప్పై రెండు. రేణుక తన బౌలింగ్లో రన్స్ కొంతవరకు కంట్రోల్ చేయగలిగింది చెప్పుకోవాలి. పదిహేను ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట నలభై మూడు రన్స్, ఐదు వికెట్లు అయితే కోల్పోయారు. షరావత్ అవుట్ అయింది వెంటనే. రాజేశ్వరి బౌలింగ్ కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. లిచ్ఫీల్డ్ డెబ్బై ఎనిమిది రన్స్ చేసి అవుట్ అయిపోయారు. డివైన్ బౌలింగ్లో క్యాచ్ అవుట్గా లిచ్ఫీల్డ్ వెళ్ళడం జరిగింది పెవిలియన్కి. ఇలా పదహారు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట యాభై ఐదు రన్స్, ఆరు వికెట్లు పోయాయి. సోఫీ ఎకిల్స్టన్, డాటిను మాత్రం వాళ్ళిద్దరు క్రీజ్లో ఉన్నారు ప్రస్తుతానికి. ఏమైనా అద్భుతం చేయగలుగుతారా అన్నట్లుగా అనిపించింది. అద్భుతం చేస్తేనే విజయం సొంతం అవుతుంది అన్నట్లు. ఇరవై ఒక్క బాల్స్కి మొత్తం నలభై నలభై ఎనిమిది రన్స్ అయితే కావాలి. పదిహేడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట అరవై ఒకటి, ఆరు వికెట్లు. వారం అద్భుత బౌలింగ్, డాటిన్ పన్నెండు రన్స్ చేసి అవుట్ అవడం జరిగింది. ఎకిల్స్టన్ ఎనిమిది రన్స్ చేసి అవుట్ అవడం జరిగింది. ఇలా పద్దెనిమిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట అరవై ఎనిమిది, ఏడు వికెట్లు అయితే పోయినాయి. గార్డ్నర్ అద్భుత ఓవర్ తోటి పన్నెండు బాల్స్లో నలభై రన్స్ అయితే కావాలి. ఈ విధంగా ఎకిల్స్టన్ ఎనిమిది రన్స్ అవుట్ అయిన తర్వాత ఇరవై ఓవర్ నూట తొంభై ఏడు, ఇరవై ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట తొంభై ఏడు మాత్రమే చేయగలిగారు. పంతొమ్మిది ఓవర్ అప్పటికి నూట ఎనభై ఏడు, ఏడు వికెట్లు పోతే వెంటనే ఎకిల్స్టన్ అవుట్ అయిన తర్వాత ఇరవై ఓవర్లకి నూట తొంభై ఏడు మాత్రమే చేయగలిగి ఎనిమిది వికెట్లు పోయినాయి. ఓవర్లు కంప్లీట్ అయిపోయినాయి. కొంచెం టార్గెట్ అయితే చేజ్ చేయడానికి ట్రై చేశారని చెప్పుకోవాలి. బాగా ట్రై చేశారు. ఈ విధంగా గుజరాత్ పది రన్స్ తేడాతో గెలిచింది. ఆశ తన బ్యాటింగ్ తోటి పది బాల్స్లో ఇరవై ఏడు రన్స్ చేసి కొద్దిగా గెలుపు గురించి కొంత అవకాశం ఉంది, కొంచెం ఆశ ఉందన్నట్టు ఆశ కల్పించింది. అయినా కూడా ఓటమి అయితే తప్పలేదు. ఈ విధంగా జీజీ మొదటి మ్యాచ్ అయితే గెలిచిందని చెప్పుకోవచ్చు. ఇలా క్రికెట్ సంబంధించి అప్డేట్స్ నేను ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాను. వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.